Power star Pawan Kalyan fans కి చేదు వార్త. ఇదేదో కావాలని చెప్పింది కాదు, కాంట్రవర్సీ ఉద్దేశం లేదు. కానీ Pawan Kalyan కెరియర్ కి ఎండ్ కార్డ్ పడే టైం వచ్చింది. తాను కొత్త సినిమాలు చేసే పరిస్థితి లేదు. తాను ఇప్పుడు చేస్తున్న ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్, హరిహర వీరమల్లే చివరి సినిమాలు. జూన్ 4న ఓట్ల లెక్కలు తేలిపోబోతున్నాయి. ఖచ్చితంగా పవన్ కి అనుకూలంగా పవనాలు వీచేలా ఉన్నాయి. అందుతున్న సమాచారం ప్రకారం చూస్తే జూన్ 4 తర్వాత జనసేనాని పూర్తిగా పొలిటికల్ గేమ్ చేంజర్గా మారబోతున్నాడు. రాజకీయాలతో బిజీ కాబోతున్నాడు. అంత మాత్రాన సినిమాలు వదిలేస్తాడా అంటే దానికి సాలిడ్ రీజన్ ఉంది. ఫ్యాన్స్కి ఇది నచ్చకపోయినా చేదు నిజం కాబట్టి తప్పదు. అదేంటో చూసేయండి.
Power star Pawan Kalyan రాజకీయాల్లోకి వస్తున్నప్పుడు ఇక సినిమాలు చేయడంటే అంతా డిసప్పాయింట్ అయిపోయారు. కానీ తను తిరిగొచ్చాడు, సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టాడు. కానీ ఈసారి తను తిరిగొచ్చే పరిస్థితి కనిపించట్లేదు. ఇక సినిమాలకు గుడ్ బై చెప్పక తప్పేట్టు లేదు. ఎందుకంటే జూన్ 4న ఏపీ రిజల్ట్స్ రాబోతున్నాయి. ఓట్ల లెక్కింపు జరగకముందే టీడీపీ, janasena, బీజేపీ కూటమి గెలుపు ఖాయమంటున్నారు. ఒకవేళ అదే జరిగితే janasena కార్యకర్తలు, పవన్ ఫ్యాన్స్ సంతోషపడచ్చు. కానీ ఆ తరువాత ఏమిటనే ప్రశ్నే వాళ్ళని భయపెట్టేలా ఉంది. ఎందుకంటే ఏపీలో కూటమి గెలిస్తే పవన్కి పాలిటిక్స్తోనే సరిపోతుంది. ఆల్రెడీ సగం పూర్తి చేసిన ఓజీ, హరిహర వీరమల్లు, అలానే ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్స్ పూర్తి చేయడమే గగనమైపోతుంది. ఇక కొత్త కమిట్మెంట్స్ అయితే కష్టమే. సో పూర్తిగా పాలిటిక్స్తో పవర్ గేమ్స్కి సిద్ధమవుతున్న తరుణంలో ఇక మళ్ళీ పవన్ సినిమాలు చేసే అవకాశాలు కనిపించట్లేదు. కేవలం ఏపీలో కూటమి ఓడితేనే పవన్ సినిమాలు చేస్తాడు. కానీ ఈసారి పవర్ఫుల్గా పవనాలు వీస్తున్నాయి. అది ఒక రకంగా ఫ్యాన్స్కి సంతోషమే తేవచ్చు. కానీ సినిమాల పరంగా పవన్ ఆల్మోస్ట్ సినిమాలకు గుడ్ బై చెప్పే పరిస్థితే కనిపిస్తోంది.